జర్నలిస్టుల ఐక్యత. We want, we want. Awaaz do, Awaaz do. We want, we want, we want. Awaaz do, Awaaz do. ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత కావాలి, కావాలి. జర్నలిస్ట్ ఐక్యత. ఆవాజ్ దో. కావాలి, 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 కావాలి. ఈ దీక్ష కావాలి, కావాలి, రావాలి, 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 రావాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టులకు వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
4 రోజులుగా జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నిరవధిక నిరాహార దీక్షను ప్రారంభించడం జరిగింది. ఈ తొలి రోజు నిరసన నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఉద్దేశించి దీని యొక్క ఈ కార్యక్రమం యొక్క ప్రాధాన్యతను మరియు పోరాటానికి సంబంధించిన అంశాలని గురించి JAGTIAL ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడతారు.
మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఎన్నో ఏళ్ళుగా జర్నలిజంలో కొనసాగుతూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న జర్నలిస్టుల సమస్యలు మాత్రం తీరడం లేదు. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్ళుగా ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వ అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా మమ్మల్ని కనికరించేవారు లేకపోవడంతో ఇక విసుగు చెంది ఇక చావో రేవో ఇళ్ల స్థలాలు సాధించడమో అన్న ఒక ఏకైక లక్ష్యంతో గత 4 రోజులుగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతిపత్రం అందించి, అయ్యా మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నీ వచ్చేలా ఇటు ప్రజాప్రతినిధులను కానీ అటు ప్రభుత్వాన్ని ఇటు అధికారులకు కనువిప్పు కలిగేలా చూడాలని వేడుకుంటూ వినతిపత్రం సమర్పించాం. ఆ మరుసటి రోజు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల ప్రభుత్వం, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని ఆ ప్రభుత్వ పెద్దలు చెబుతున్న నేపథ్యంలో ఇందిరమ్మ విగ్రహం వద్దకు వెళ్ళి, అమ్మా మా సమస్యను మీ ద్వారానన్నా ఆ ప్రజాప్రతినిధులకు చేరాలి, వారికి కనువిప్పు కలగాలి, మాకు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఇళ్ల స్థలాలను మంజూరు జరిగేలా చూడాలని కోరుతూ ఇందిరాగాంధీ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం.
అన్న పెట్టు అక్కడ వార్తలు అనరాయి, లాస్ట్కు వార్తలు అనరాయి, లాస్ట్కు రాయి.
అదే రోజు అర్బన్ తహసీల్దార్ గారిని కలిసి, అయ్యా మా పరిస్థితికి ఇది, మేము ఎన్నో ఏళ్ళుగా ఇళ్ల స్థలాల కోసం వేచి చూస్తున్నాం, మాకు అనువైన చోట జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తహసీల్దార్ గారికి ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఆ మరుసటి రోజు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని ఆర్డీఓ గారికి మా సమస్యను విన్నవించి మా సమస్య పరిష్కారం అయ్యేందుకు మీ వంతు కృషి చేయాలని వేడుకున్నాం. నిన్నటి రోజు అనగా శుక్రవారం తహసీల్ చౌరస్తాలో మానవహారం నిర్మించి ర్యాలీగా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి కూడా మా సమస్యను విన్నవించడం జరిగింది. ఈరోజు తహసీల్ చౌరస్తాలో అంటే రిలే నిరాహార దీక్ష చేపట్టి మన ఇళ్ల స్థలాలు సాధించే వరకు ఈ దీక్షా శిబిరాన్ని కొనసాగించాలని నిర్ణయించి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాత్రికేయులంతా పెద్ద ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మిత్రులారా, మనం ఇన్నేళ్ళు ప్రజా సమస్యల కోసం అవినీతి అక్రమాలను వెలికితీసేందుకే ప్రత్యేక శ్రద్ధ చూపినాం. ఇక నుంచి మన బతుకు పోరాటం, మనకు అంటే మన హక్కులు, మనకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన హక్కులు రాకుండా మనం అందరి సమస్యల గురించి ఆరాటపడుతున్నాం తప్పితే మన సమస్య పరిష్కరించుకునేందుకు మనం అంతగా చూపిస్తలేం. ఎందుకంటే ప్రజాప్రతినిధుల మీద మనం ఒకసారి వాళ్ళంటే వాళ్ళు ఇస్తారు, వాళ్ళకు నమ్మకం ఉంది అనే యాంగిల్లో మనం 30 ఏళ్ళుగా వారి వెంట తిరుగుతూ వారు చెప్పిన దానికి మనం తలలూపుతూ ఇక ఇస్తారు ఆగిస్తారని ఎదురు చూసినాం. ఇక వారు ఇచ్చే పరిస్థితిలో లేరు అనే నిర్ణయానికి వచ్చి ఈరోజు ఇక ఉద్యమ బాట పట్టాల్సి వచ్చింది. మిత్రులారా, ఇదే స్ఫూర్తితో మనం ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు ఇదే అకుంఠిత దీక్షతో ముందుకు సాగుదాం. మనకు ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు పోరాటం చేద్దాం. అందరం ఐక్యంగా ముందుకు సాగితే సాధించలేదంటూ ఏమీ ఉండదు. మిత్రులారా, ప్రతి ఒక్కరూ మన కోసం మనం అనే యాంగిల్లో ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని ప్రతి ఒక్కరిని మనసారా వేడుకుంటున్నాను.
ఎన్నో ఏళ్ళుగా వాస్తవంగా మనము ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్య దగ్గరికి మనం పోతున్నాం కానీ మన సమస్యను మాత్రం ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసమే ఈ దీక్షకు దిగడానికి ప్రధాన కారణమైంది. రాజకీయ నాయకులు ప్రతిసారి మేము చేస్తాం చేస్తాం అనుకుంటా ఎవరు కూడా చేయలేదు. అందుకోసమే ఇప్పటికైనా మనం అందరం ఐక్యంగా ఉండి ఈ సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళకు కూడా ప్రభుత్వాలు ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తున్నప్పుడు మనం ప్రజా సమస్యలను వెలికి తీసే మనకు ఇళ్ల స్థలాలు ఎందుకు రావు? కాబట్టి అందరూ కూడా ఇళ్ల స్థలాలు వచ్చే వరకు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు నా మద్దతు ఎప్పుడు ఉంటుందని.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న జర్నలిస్టులకు కుటుంబ సభ్యులను కాదనుకుంటూ వృత్తి ధర్మం నిర్వహిస్తూ ఏ పని చేసినా సంగా జర్నలిజంలో ఉంటూ ప్రథమ ధ్యేయంగా పనిచేస్తున్న గత 30 సంవత్సరాల నుండి వృత్తిని నమ్ముకొని పనిచేస్తున్నప్పటికీ అన్ని రకాల ఒకటని కాకుండా ఇంటి స్థలాలతో పాటు వారికి సంబంధించిన హక్కుల విషయంలో గత ప్రభుత్వాలు కూడా ఎలాంటి హామీలు ఇచ్చుకుంటూ నెరవేర్చకపోవడము, అందులో భాగంగా ఇంటి స్థలాల విషయంలో JAGTIALలో గత 30 సంవత్సరాల నుండి ఇవ్వకపోవడంతో అనేక మంది జర్నలిస్టులు ఎంతో బాధతో ఇస్తాం ఇస్తాం అనుకుంటూ గత ప్రభుత్వాల నుండి గత ప్రజాప్రతినిధుల నుండి ఇప్పటి వరకు ఇవ్వకపోవడంతో అందరూ వారి యొక్క బాధను నిరసనను వ్యక్తం చేస్తూ గత 4 రోజుల నుండి నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఈ రోజు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వంతో పాటు ప్రజాప్రతినిధులు గుర్తించి JAGTIAL పనిచేసిన జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులు అందరికీ ఇంటి స్థలాలు కేటాయించాలని మా యొక్క
జర్నలిస్ట్ మిత్రులకు ధన్యవాదాలు. ఈరోజు ఈ శిబిరాన్ని చూస్తే మనం తప్పకుండా ఇళ్ల స్థలాలు సాధించుకుంటామనే ఒక ఆశ కలిగింది. 30 ఏళ్ళుగా ఇళ్ల స్థలాల కోసం మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. ఎందరో ఆయా పార్టీల నాయకులు వస్తున్నారు, కలుస్తున్నారు, మనం వాళ్ళని కలుస్తున్నాం, వాళ్ళు మనల్ని కలుస్తున్నారు, హామీలు ఇస్తున్నారు. హామీలు హామీలుగానే నిలబడిపోతున్నాయి.
వారు ఎన్నికల్లో కూడా మేము మీకు తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇస్తాం, వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు, మేము ఇస్తాం అమరు అని ఇచ్చి హామీలు ఇచ్చి వాళ్ళు హామీలు నిలబెట్టుకోలేకపోతున్నారు. ఇక్కడంటే ఇక్కడికి పోతున్నాం, అక్కడంటే అక్కడికి పోతున్నాం అంటే ఇక మనం చెప్పద్దు, అలాంటి బతుకైపోయింది మనది. అసలు జర్నలిస్టులు అంటే అందరూ తెలుసు తెల్లబట్టలే, కానీ తెల్లబట్టలో వెనుక ఉన్న బాధ, తెల్లబట్టల వెనుక ఉన్న ఇబ్బందులు వారికి తెలియవు. కానీ జర్నలిస్టులకు అసలు ఏమి కూడా ఉండదు. వాళ్ళకు ఉండే ఒకే ఒక అవకాశం ఇంటి స్థలం. ఆ ఇంటి స్థలాన్ని ప్రతి ప్రజాప్రతినిధి కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటారని మేము భావిస్తున్నాం. ఒకవేళ ఇంటి స్థలాలు కేటాయించకపోతే ఈ దీక్ష తీవ్ర స్థాయిలో కొనసాగుతుంది. సాధించే వరకు కూడా, ఇళ్ల స్థలాలు సాధించే వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని పేర్కొంటున్నాం. నాకు ఈ అవకాశం.
మన మిత్రులు చెప్పినట్లుగా మనము ఎక్కని రాయి లేదు, మొక్కని నాయకులు లేరు. మరి నాకు అర్థమైంది ఏమిటంటే బ్రహ్మ రాత అందరిది రాసినట, నారదుడు మొదటి జర్నలిస్టులట. అయితే మీ జర్నలిస్టుల రాత మేము రాసేది లేదు, రాజకీయ నాయకులే రాస్తారు అని చెప్పి చెప్పిండట. అందుకనే మన రాతను మార్చే వాళ్ళు వాళ్ళేమో. మరి ఇప్పటి వరకు కూడా ఇన్ని రూపాల్లో మార్చినా కూడా 30 సంవత్సరాలు కావచ్చింది. నేను సగం జీవితాన్ని ఎదురు చూస్తున్నాను. నాకు 25 ఏళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ఇగవచ్చే అగవచ్చే అని ఓయాసిస్సులాగా ఉండిపోయినాం. మరి దీనికి అంతం లేదా అంటే కేవలం హామీలు ఇచ్చుడైన రాజకీయ నాయకులు అమలు పరచడానికి అని మీకు అవకాశాలు లేవా? జర్నలిస్టులు అంటే ఇంత చిన్న చూపా? జర్నలిస్టులు అంటే ఏదో కలము పట్టుకొని ఏదో రాసేస్తారు అయిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ మేము సాధనలో వివిధ రకాల రూపాల్లో ప్రారంభించినాం. ఇది శ్రీకారం ఇక్కడికి అయిపోదు, దానికి ఒక ఆకారం వచ్చేదాకా కూడా మా శ్రీకారాలు ఏమిటి అనేది చూపించి తీరుతాం ఖచ్చితంగా. సోదరులందరూ కూడా ఒక ఆకలి మీద ఉన్నారు, ఎప్పుడు మనకు ఇల్లు వస్తాయి అనేటువంటిది. మరి ఎంతో మందికి ఎన్నో హామీలు నెరవేర్చినటువంటి ప్రభుత్వాలు మా దగ్గరికి వచ్చే వరకునే ఇంత బలహీనంగా ఎందుకు అయిపోతున్నాయి అంటే మాలో సత్తా తగ్గిందనా లేకుంటే మీ సత్తా పెరిగిందనా? ఇవన్నీ కూడా చూపించుకోవడానికి మేము కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ఈ రోడ్డు ఎక్కిన తర్వాత ఏం జరుగుతుంది అనేది దీనికి అంతం లేదుగా, ఇది ఇప్పుడు ఆరంభం మాత్రమే. దయచేసి ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పి మళ్ళొకసారి ఇప్పటి వరకు వినతులే జరిగినాయి, ఇప్పుడు ఇక జరగబోయేది ఉద్యమానికి శ్రీకారం ఇవాళ మొదలైంది. ఈ దీక్షల దక్షత ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపించాల్సినటువంటి అవసరం మాకు ఏర్పడద్దు అని మేము కోరుకుంటున్నాం. కానీ ఆ పరిస్థితులు మీరు కల్పిస్తే మేము చేసేది ఏం లేదు. ఖచ్చితంగా దీన్ని కొనసాగించి తీరుతాం, సాధిస్తాం.
అందరూ రోడెక్కే అవసరం వచ్చింది. ఇన్ని సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న పాత్రికేయులకు ప్రతి ప్రజాప్రతినిధి వాడుకునడం, మరి అసలు టైంకు మనను వదిలేసడం ఇది చాలా బాధాకరం. అందరు ఉద్యమాలు చేస్తే కవరేజ్ చేసేది ఈరోజు మరి పాత్రికేయులకు రోడెక్కే అవసరం వచ్చింది. మరి గత 30 సంవత్సరాల నుంచి ప్రజల సమస్యలను, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎప్పుడప్పుడు ప్రజల ముందు తీసుకొస్తూ గవర్నమెంట్ ముందు పెడుతూ సేవలు అందిస్తున్న పత్రికలకే ఈ రోజు దక్కింది అంటే చాలా బాధాకరం. మన జిల్లాలోనే పక్కల మండలాల్లో మరి పాత్రికేయులకు ఇల్లు భూములు స్థలాలు ఇచ్చిర్రు. మరి JAGTIAL పాత్రికేయులకు గత 30 సంవత్సరాల నుంచి ఎలాంటి సాయం లేదు అంటే ఇది మన ప్రజా ప్రతినిధుల తీరు పాత్రికేయుల మీద ఉన్నట్టు మనకు కనబడుతున్నది. కావున నేను की क़यादत में एहतजाजी धरना आरडीओ ऑफिस के रूबरू किया जा रहा है। ये आज सहाफ़ियों की जानिब से 5वां दिन। इससे क़ब्ल सबसे पहले हमारे दस्तूर कानून साज BR Ambedkar साहब के मुजस्सिमे को सबसे पहले याददाश्त हवाले की गई। जर्नलिस्टों को मकान इम्कान अराजी के मुतालबा करते हुए, उसके बाद जो हुकूमत telangana में आई है, जो इंदिरम्मा राज्यम के नाम पर सहाफ़ियों को और सबको बेघर अफराद को मकानात फराहम करने का वादा करते हुए, लिहाजा आंजनी इंदिरा गांधी के मुजस्सिमे को भी सहाफ़ियों ने एक तहरीरी याददाश्त हवाले करते हुए इनका नाराज़गी का भी मुतालबा किया गया। उसके बाद तहसीलदार को, उसके बाद RDO साहब को, उसके बाद कल जिले कलेक्टर को भी याददाश्त देते हुए, इसके बाद हमने सोचा अपने एजिटेशन को आगे बढ़ाते हुए अब एहतजाजी धरना बैठना ज़रूरी है। लिहाजा यहाँ से हमारा अभी आगाज़ है, अब अंजाम वो हमारे अवामी क़ायदीन ही जाने कि सहाफ़ियों के खिदमात तो इन्हें चाहिए, सिर्फ एक चाय बिस्किट पर सहाफ़ियों को मोहताज कर दिया गया। 30 साल से खिदमात लेते हुए जब जब ज़रूरत पड़ती है सहाफ़ियों की खिदमात लेते हैं, लेकिन सहाफ़ियों का देरीना मसला जो इनका अराजी फराहम करना है, सुप्रीम कोर्ट ने भी जो गाइडलाइंस दी है सहाफ़ियों को अराजी फराहम करने, लेकिन अफसोस कि यहाँ के सहाफ़ी जो 30 साल से खिदमत अंजाम देते हुए भी एक गुंठा अराजी हासिल करने के वो नहीं रहे। तो लिहाजा इससे यहाँ के सियासी क़ायदीन का सहाफ़ियों के साथ कितना ताल्लुक़ है, क्या हमदर्दी रखते हैं, इससे हम ये समझ सकते हैं। मैं इस मौके पर प्रेस क्लब सहाफ़ियों की जानिब से पुरजोर मुतालिबा करता हूँ, यहाँ के सियासी कायदीन जो भी हैं, 40 साल से सियासी मैदान में अपना असर रसूख़ रखने वाले भी यहाँ पर मौजूद हैं। फिर क्या वजह है जो सहाफ़ियों से इतनी इन्हें जो है दुश्मनी है कि सहाफ़ियों को अराजी फराहम करने से जो दिल में बुग़्ज़ रखते हैं। मैं पुरजोर मुतालिबा करता हूँ सहाफ़ियों को फौरी अराजी फराहम की जाए। मैं इस मौके पर जो मौका दिया गया शुक्रिया अदा करता हूँ।
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం పోరాడుతున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అలాగే అందరికీ గత పాలకులు ఇస్తానని ఇవ్వకపోతూ ఈ రోజు నుండి నిరసన కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ పాత్రికేయులకు అందరికీ శుభాభినందనలు. ఈ సందర్భంగా మా అందరికీ ఇళ్ల స్థలాలు కావాలని మా తరఫున కోరుతున్నాం.
సాధనలో ఇళ్ల స్థలాల సాధనలో భాగంగా ఈరోజు నిరాహార దీక్షకు వచ్చేసిన పత్రికా మిత్రులందరికీ శుభాకాంక్షలు. త్వరలోనే ఇళ్ల స్థలాలను పొందే వరకు ఇదే స్ఫూర్తితో, ఇదే ఉద్యమ స్ఫూర్తితో పోరాడదామని అందరినీ వేడుకుంటున్నాం.
30 ఏళ్ళుగా మన సమస్య జర్నలిస్టులకు ఇల్లు కావాలనే మన సమస్య. ఈ క్రమంలో గత సర్కారు కొన్ని హామీలు ఇచ్చింది కావచ్చు, కానీ నెరవేరలేదు. మరి ఇప్పుడు ఇందిరమ్మ సర్కారులో ప్రతి ప్రజాపాలనలో భాగంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని చెప్పింది. ఈ క్రమంలో అందరికీ కూడా ఖచ్చితంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కావాలి. ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎవరిని చూసినా కూడా అంత జర్నలిస్టులు అంతా నిరుపేదలే, రిపోర్టర్లు విలేకరులు అంతా కూడా నిరుపేదలే. ప్రతి ఒక్కరికి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు పనిచేసే వ్యక్తులే. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇచ్చే వరకు మా పోరాటం ఆగదు. అవసరమైతే మునుముందు పెద్దలు సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా ఇప్పటికీ చెప్పిండ్రు, ఖచ్చితంగా మా పోరాటం ఆగదు, రోజు ఒక రూపంలో కొనసాగుతుంది. ఇప్పటికే ఇందిరమ్మ గారికి, అలాగే అంబేద్కర్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఇవాళ నుంచి మన నిరసన కార్యక్రమం ఇది కొనసాగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా దీనికి సంఘీభావం విషయం పక్కన పెడితే మాకు ఎటువంటి హామీ ఇస్తారు, ఇళ్ల స్థలాలకు సంబంధించి మాకు ఎప్పుడు కేటాయిస్తారు, పూర్తి ఒక క్లారిటీ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా రిపోర్టర్లంతా కోరుతున్నారు. మేమంతా కూడా అదే డిమాండ్ చేస్తున్నాం. దాదాపు 30 ఏళ్ళుగా ఇస్తామని చెప్తున్నారు తప్ప ఏ ఒక్క వ్యక్తి కూడా తమకు ఇచ్చినటువంటి దాఖలు లేవు. ఇదంతా కూడా ఒక హామీగా మిగిలింది తప్ప రిపోర్టర్లకు న్యాయం చేస్తాం, రేపిస్తాం, ఇవ్వాలి ఇస్తామని చెప్తున్నారు తప్ప ఇప్పటివరకు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఈ రేవంత్ సర్కారు గారిని ఇస్తే మేమే మా రిపోర్టర్లందరి తరఫున కూడా ఈ సర్కారుకు పాలాభిషేకం చేస్తాం. ఇదే తాజీ చౌరస్తా వద్ద పాలాభిషేకం చేస్తూనే గౌరవ శాసనసభ్యులు కావచ్చు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కావచ్చు, వారికి పాలాభిషేకం కూడా ఇక్కడే చేసి వారి మర్యాదపూర్వకంగా కలుస్తామని కూడా ఈ సందర్భంగా జర్నలిస్టుల తరఫున మేమంతా కోరుకుంటున్నాం. ఆ పోరాటం మాత్రం ఖచ్చితంగా ఆగదు. సీనియర్ జర్నలిస్టుల రోజు ప్రణాళిక విధంగా ముందుకు పోతూ ఉంటుంది. ఇవాళైతే ఈ దీక్ష ప్రతిరోజు ఇదే కొనసాగుతుంది. మాకు కేవలం సంఘీభావమే కాదు, మాకు న్యాయం చేయండి, మాకు ఎటువంటి మాకు కావాల్సింది మేము కొత్తగా గొంతెమ్మ కోరికలు కాదు, ఎంతోమందికి ఎన్నో చేస్తున్నారు, నిరుపేదలకు చేస్తున్నారు. 4520 ఇళ్ళు కేటాయించినటువంటి సర్కారు మరి మాకు కేవలము ఉన్నటువంటి కొద్ది మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించలేకపోతున్నారంటే దీంట్లో ఆశ్చర్యం ఏమిటో మీరే తెలపాలని సందర్భంగా కోరుకుంటూ.
మంచిగా గిట్ల చెప్తే వినరు.
అంచెలంచెలుగా జర్నలిస్టులు ఒకరి తర్వాత ఒకరు.